ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమినే ఆషాఢ పౌర్ణమి అంటారు. ఈ పౌర్ణమి రోజునే వేదవ్యాసుల వారు జన్మించారు. కాబట్టి ఈ ఆషాఢ పౌర్ణమికి గురు పూర్ణిమ అనే పేరు వచ్చింది. వేదవ్యాసుల వారి అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. అసలు ఈ వేదవ్యాసులు అంటే ఎవరు? ఆయనకు వేదవ్యాసుడు అనే పేరు ఎలా వచ్చింది? ఆయన జన్మించిన రోజునే ఎందుకు గురు పౌర్ణమి అని పిలుస్తారో ఇప్పుడు చూద్దాం. వేదవ్యాసుల వారి కోసం తెలుసుకోవాలి అనంటే ముందుగా విష్ణు సహస్రనామంలోని ఈ శ్లోకం తెలుసుకోవాలి. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకదాతంతపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈ శ్లోకంలోని మొదటి రెండు లైన్లలో వ్యాసుడు ఎవరు అన్నది చెప్పారు. వశిష్ఠునికి మునిమనవడు, శక్తికి మనవడు, పరాశరుడికి కుమారుడు, శుకమహర్షికి తండ్రి, సర్వదోషములు లేనివాడు, తపస్సుల నిధి అయిన వ్యాసునికి నా ప్రణామము. తర్వాత రెండు లైన్లలో వ్యాసుని విష్ణుమూర్తితో పోల్చారు. విష్ణుస్వరూపుడైన వ్యాసునికి మరియు వ్యాసుని రూపంలో ఉన్న విష్ణువుకు మరియు వేదాల నిధి అయిన వారికి నమస్కారము. ఇక్కడ మనకి వేదవ్యాసుడు అంటే ఎవరో తెలిసింది కదా. ఇప్పుడు ఆయనకు వేదవ్యాసుడు అని పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. వ్యాసుడు తన తండ్రి పరాశర మహర్షి సంకల్పించి సేకరించిన వేదరాశులను నిత్యకర్మలలో, క్రతువులలో వాటి వాటి ఉపయోగాన్ని బట్టి ఋగ్, యజుర్, సామ, అథర్వణ అను నాలుగు వేదాలుగా విభజించినందువలన ఆయనకు వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి దైలుడు అనే శిష్యునికి ఋగ్వేదాన్ని, వైశంపాయనునికి యజుర్వేదాన్ని, జైమినికి సామవేదాన్ని, సుమంతునికి అథర్వణ వేదాన్ని తెలియచేసి వ్యాప్తి చేయించాడు. తాను వ్రాసిన పురాణేతిహాసాలు సుతునికి చెప్పి ప్రచారం చేయించాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు. అందుచే భారతీయులందరూ వ్యాసమహర్షిని గురువుగా పరిగణిస్తారు. ఆయనే అందరికీ తొలి గురువు. కాబట్టి ఆయన జన్మించిన ఈ రోజును గురు పౌర్ణమిగా పిలుస్తారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానమైనటువంటి గురువుకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఎవరైతే మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం అనే వెలుగువైపునకు నడిపించారో అలాంటి గురువును కలిసి వారి ఆశీర్వచనాలు తీసుకొని కృతజ్ఞతలు తెలుపడం లేదా మనసులో తలుచుకుని కృతజ్ఞతలు తెలియచేయడం మంచిది. గురువును పూజించిన త్రిమూర్తులను పూజించిన ఫలితం కలుగుతుంది. తల్లియే ప్రథమ దైవం, తల్లియే మొదటి గురువు. కాబట్టి ఈ గురు పౌర్ణమి సందర్భంగా నేను మా అమ్మగారికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. Thank you.